సో ఇప్పుడు స్ట్రీట్ పాయింట్, అసలు పిల్లలు డిసిప్లిన్డ్ వాళ్ళంతటే వాళ్ళు అవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళంతటే వాళ్ళు డిసిప్లిన్డ్గా ఉండాలి. అంటే నువ్వు వెనుకుంటే అవసరం లేదు. ఇందాక చెప్పినా కదా, నువ్వు అసలు ఇంట్లో లేకపోయినా దుబాయ్కి వెళ్ళిపోయినావు అనుకో పనికి, ఆడు పదేళ్ళైనా అదే టైంకి లేవాలి, అదే యాక్టివిటీస్ చేయాలి వాడు, వాడంతటే వాడు ఎవరికి భయం లేకుండా స్వంతగా స్వతహాగా. దానికి ఏం చేయాలంటే first thing, let him face natural consequences. అంటే వాడు లేవకపోతే వాడికి ఎక్కడ దెబ్బతింటుండో వాడు ఆ రుచి చూడని, ఆ రుచి చూడని వాడు. ఇప్పుడు నువ్వు ఐదు గంటలకు లేపి చదివిస్తున్నావు, వాడు ఫస్ట్ ర్యాంకే వస్తుంది, ఓకే. బట్ నువ్వు రేపటి నాడు లేవక లేపకపోతే వాడు లేవడు. రెండోది, వాడు లేచినా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా వాడు సంతోషంగా ఉండే అవకాశం ఉంటాయా? ఉంటాయా? గట్టిగా ఉంటాయా? డెఫినెట్గా ఉంటాయి. ఎందుకంటే వాడికి అసలు he is feeling pressure every day, every minute, every moment. వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా వాడికి ఏదో తెలియని ప్రెషర్ ఆటోమేటిక్గా ఉండిపోతుంది. అయితే ఈసారి నువ్వు లేపకుండా ఒక ఆరు నెలలు వదిలే, నెల వదిలే, అట్లీస్ట్ ఒక వారం రోజులు వదిలేపోయి నీ పెంపకం మీద నమ్మకం పెట్టుకో. వాడికి ఏమైందంటే ఆటోమేటిక్గా వాడు ఎప్పుడో లేస్తాడు. కొన్నిసార్లు ఏంటంటే స్కూల్ టైం దాటిపోయి లేస్తాడు. చూడంగానే నాన్న నన్ను ఎందుకు లేపాలంటే ఈ అన్ని క్లాసులు వీకకు, ఇట్లా వీడియోలు విన్నాను, ఇది చేస్తున్నాను, అరే నేను కొంచెం బయటకు పోయినాను, ఒక చిన్న అబద్ధం చెప్పు, పర్లేదు పర్లేదు, నువ్వు చెప్పే పెద్ద పెద్ద అబద్ధాల కంటే ఇది ఒక ఫర్ ఎ గుడ్ కాజ్ మంచిదే కదా. సో వాడు లేవంగానే లేట్ లేవంగానే వాడు స్కూల్కి పోతే వాడికి పనిష్మెంట్ వస్తుంది. ఊరి అమ్మ బాబు స్కూల్కి టైంకి లేవాలరా బాబు పోవాలనే ఫీలింగ్ వాడికి వస్తుంది, వాడు ఆటోమేటిక్గా లేస్తాడు. చిన్న చిన్న దెబ్బలు తలగని వాడికి. ప్లస్ వాడు ఏదో స్కూల్ టైంకి లేస్తున్నాడు, పోతున్నాడు, మేనేజ్ అవుతున్నది. కానీ రోజు వాడు త్రీ అవర్స్ చదివేది వాడు చదవట్లేదుగా లేవకపోవడం వల్ల. ఈసారి ఎగ్జామ్లో ఏమవుతుంది, మార్కులు డెఫినెట్గా తగ్గుతాయి. ఫెయిల్ అయితే అనను, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడిని డైరెక్ట్గా ఫెయిల్ అయితే అనం, కానీ ఓ ఇరవై ముప్పై మార్కులు ఏదో ఒకటి తక్కువ వస్తాయి. తక్కువ రాగానే అబ్బరే బాబరే మొన్నటి వరకు నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఇప్పుడు రాలేరా ఏందిరా, వాడికి ఆ ఫీలింగ్ ఆ పెయిన్ రాని బై కొంచెం ప్రెషర్ ఫీల్ కానీ అప్పుడు ఏమవుతుంది వాడికి ఆటోమేటిక్గా వాడు ఒక దారి ఎంచుకుంటాడు. ఏం దారి ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మంచిగా విను. అరే నేను ఇన్ని రోజులు ఫైవ్ ఓ క్లాక్ లేస్తున్నా, ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ లేవట్లేదు కాబట్టి నాకు మార్కులు తక్కువ వచ్చినాయి అన్నాడు వాడు. ఒక క్షణం వాడికి కనిపించినా ఏం చెయ్యాలి అనేది వాడి బాడీ, వాడి మైండ్, వాడి మనస్తత్వానికి కూడా ఒక ఐడియా వస్తుంది. ఇప్పటి నుంచి నేను టీచర్ చెప్పిన లెసన్స్ ఇంకా ఘోరంగా కాన్సన్ట్రేషన్తో వింటాను, మంచిగా వినడానికి వాడు. ఆడు తొమ్మిది గంటలకి స్కూల్కి పోయినాడు ఫస్ట్ టైంకి వస్తుంది, ఎందుకంటే వాడు ఏకసంతగ్రహి అయిపోతాడు ఆటోమేటిక్గా. లేకుంటే ఇదంతా కాదురా భయ్, నా ఫ్రెండ్ చదువుతుంటాడు బాగా గట్టిగా, అడవై కూర్చొని చదువుతా, అడవై కూర్చొని వింటా అనుకుంటాడు, వాళ్ళ ఫ్రెండ్ అంతా చదువుతుంటాడు. ఇటు పొద్దున్న తొమ్మిది గంటలకి లేస్తాడు, అంత విని పోయి ఎగ్జామ్ వస్తాడు, ఫస్ట్ వస్తాడు వాడు. స్కిల్స్ పెరుగుతున్నాయి చూడు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా మేనమామ. నాకు హాఫ్ స్టోరీ తెలుసు. యాక్చువల్గా మా మేనమామ లైక్ ఎల్కేజీ ఉన్నప్పుడు వాళ్ళ క్లాస్మేట్ ఎవరో ఫస్ట్ క్లాస్ ఉండే. మా మా మేనమామ ఫుల్ మార్కులు ఎక్కువ వచ్చేసరికి ఆయన తెలివి ఈ క్లాస్కి సెట్ కాదని చెప్పి డబుల్ ప్రమోషన్ ఇచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ క్లాస్లో వేసేసిండు. అంటే యూకేజీలో డైరెక్ట్ ఫస్ట్ క్లాస్. అయితే మా మేనమామ ఏం చేస్తుందంటే సాయంత్రం ఏడు గంటలకు కాగానే ఆరు గంటలకు కాగానే చెద్ద నిండా కాకుండా పడుకుంటుండే. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి మా మా మామ వాళ్ళ ఇంట్లో చదువుకుంటున్నాడు. వాడు ఎట్లా అంటే ఆ కాలం ఇక A for apple, B for ball, C for cat, D for dog, E for elephant something ఇట్లా వాడు ఆన్సర్స్ అన్నీ చదువుతుండే.
అయితే మా అమ్మమ్మ అంటుండట, చదువుకోగలరా వెంకట్రావు అంటే, అమ్మ నాకు నిద్ర వస్తుందని పడుకుంటుండే. ఈడు అనుకుంటున్నట్ట ఫ్రెండ్, ఏ వీడికి ఎట్లయినా తక్కువ మార్కులు వస్తాయి, నాకు ఎక్కువ మార్కులు వస్తాయి, సూపర్ ఉంటాయి, ఈడు ఏం చదవలే, ఈడు ఉత్తగా వండుకున్నాడు. చూస్తే తీరా చూస్తే మా మామకు ఫస్ట్ వాడికి లాస్ట్ అంటే ఉత్తగా యాక్షన్ చేస్తుండే ఇట్లా, అంటే వాళ్ళ నాన్న తిడతాడు ఇక్కడ చదవకపోతే, అందుకే ఇక్కడికి వచ్చి చదువుకుంటుండే. మా మామ మాత్రం మొత్తం వింటుండే, పడుకోకపోతుండే. అయితే మొన్న మొన్న కలిసినప్పుడు మా మామ అడిగిన, మామ ఎంత నాలెడ్జ్ నీకు ఎక్కువ అంతా పక్కన పెట్టి మరీ ఒక్కసారి విని ఎగ్జామ్ ఎట్లా రాస్తావు, అది ఎట్లా వర్కౌట్ అవుతుంది అంటే ఏమన్నాడంటే, అరే అట్లా కాదురా, పొద్దున్న నాలుగు గంటలకి నాకు దొడ్డుకొచ్చింది అన్నట్టు నేను బయట పోతుండే. ఆడ ఏంది అంటే చిన్న లైట్ ఉంటుండేరా, బుక్ తీసుకొని అన్నీ ఒకసారి టకటక ఓపెన్ చేసి టకటక పేజెస్ దింపే దింపేసి వచ్చి పడుకుంటుండే, నాకు అన్నీ గుర్తుంటుండే. Is one of the most aggressive learner in my view in this whole world. లర్నింగ్లో aggressive ఉంటాడు, అంటే ఏది చెప్పినా ఒక రేంజ్లో వచ్చేస్తుంది. నా బామ్మర్ది నా వైఫ్ అదే కేటగిరీ అనిపిస్తుంది నాకు. కానీ మంచిగా ఉపయోగిస్తే మంచిగా వెళ్తారు, చెడు ఉపయోగిస్తే చెడు వెళ్తారు, అది కూడా చెప్తున్నాను. సో ఏంది అంటే చూసినమ్మంటే కాల్చొచ్చే రకం కాదు వీళ్ళు ముగ్గురు, ధ్వంసం చేసి మట్టి కుప్ప తీసుకొస్తారు ఏం మిగిలే అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీడమ్ చిన్నప్పుడు ఇచ్చేసిండ్రు. మా అమ్మమ్మ ఒక్కసారి తన పని చేసుకున్నది. యాక్చువల్ ఇంకో రకంగా చెప్పాలంటే మా అమ్మమ్మకి చదువు వాల్యూ తెలియదు అని చాలామంది అంటారు. తెలియకపోయినా మంచిదే ఉండి చూడు, చదువు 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 అని టార్చర్ పెట్టలే కాబట్టి ఆయనని గాలికి వదిలేసింది. మా అమ్మమ్మ దృష్టిలో వీడు గాలికి పోని అనుకున్నాడు అనుకున్నది మా అమ్మమ్మ. ఇంట్లో పనులు అప్పాలు మురుకులు ఆవకాయల మీదనే చూసింది. అది ఆమెకున్న పని భయ్. అప్పుడున్న కాలంలో ఇవే ఉంటుండే, బయట జంక్ ఫుడ్ లేకుండా ఎవ్రీడే కావాలా. సో ఇక్కడ అల్టిమేట్ పాయింట్ ఏంటంటే సింపుల్గా మా మామకు ఫ్రీడమ్ దొరికేసరికి ఆయన దారిలోనే వెతుకున్నాడు, ఆయన ఫస్ట్ వచ్చిండు, ఇప్పటికీ లైఫ్ మొత్తం ఫస్ట్ ఆయన. సో సింపుల్ పాయింట్ ఏంటంటే నీ కొడుకు నువ్వు ఫస్ట్ ఫ్రీడమ్ ఇవ్వు. ఫ్రీడమ్ ఇవ్వగానే ఒకటే టెస్ట్కో రెండు టెస్ట్లకో చూసేసి అరే రే చల్ ఏవిఎస్ వీడియో అంతా గలీజ్, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది, దండం పెడతా. ఓపిక్గా విను వీడియో మొత్తం. ఎందుకు అంటే ఒక ఎగ్జామ్లోనో రెండు ఎగ్జామ్లలో కొంచెం తక్కువ మార్కులు రాగానేనో ఫెయిల్ అవ్వగానో ఏం సంగనకపోయినట్టు కాదు జీవితం, ఏం నాశనం అయినట్టు కాదు. Let him learn from his own consequences. ఇంకొకటి, అసలు రియల్ లైఫ్ అనేది ఒక మూవీ లాగా అంటారు, కాదు భయ్, కానే కాదు, it's never a movie. నువ్వు డైరెక్టర్ అనుకుంటావు, నీ కొడుకు కూతురు ఆర్టిస్ట్, అది హీరోయిన్ కానీ హీరో కానీ విలన్ కానీ. ఎట్లంటే డైరెక్టర్ ఏంటంటే చెప్పింది చెప్పినట్టు జరగాల్సింది. ఇప్పుడు ఈ టెడ్డి బేర్ ఏదో ఇక్కడ పెట్టాలి అంటే అది ఇక్కడే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఉందనుకో, ఏ లేదు ఇటు తిప్పు అంటారు. సో ఐదు గంటలకు లేవాలంటే ఐదు గంటలకి ఐదు పదికి లేస్తే వాడు ఇండిసిప్లిన్ ఉన్నట్టు కాదు కాదు కాదు. Your life, your kids life is not a movie, your not director, is not an artist. అంతలా డైరెక్టర్ లాగా ఉండి ప్రయత్నించకు, వదిలేసేయి, ఫ్రీడమ్ ఇచ్చేసేయి. వాడు ఏం చేస్తుండో జస్ట్ గమనించు, వాడు ఎక్కడ ఫీల్ అవుతుండో గమనించు. రేపటి నాడు మోస్ట్ ఇంపార్టెంట్ చూడు, వాడికి రేపటి నాడు తక్కువ మార్కులు వచ్చినాయి అనుకో, వాడు బాధపడుతున్నాడు అనుకో, తెలుసురా నాకు, అరే ఇగో నిన్ను ఇట్లా గాలికి వదిలేస్తే నువ్వు ఇట్లా చెడిపోతావు నాకు తెలుసు, మార్కులు తక్కువ వస్తాయని తెలుసు, అందుకే తాత కొడక రేపంచి లేవు అని అనకు. తక్కువ మార్కులు వచ్చినా వాడు బాధపడుతున్నాడు అనుకో, జస్ట్ పోయి వాడు భుజం మీద వేసి బాధ అవుతుందా బంగారు అను, అవునమ్మా బాధ అవుతుంది, మార్కులు తక్కువ వచ్చినాయని మస్తు బాధ అవుతుంది, రమేష్కి ఇంత వచ్చినాయి, కృష్ణకి ఇంత వచ్చినాయి, దివ్యకి ఇంత వచ్చినాయి, శాలినికి ఇంత వచ్చినాయి, శివకి ఇంత వచ్చినాయి అంటే ఒక అంటే నీకు కూడా బాధ అవుతుంది కదా, ఆ బాధ ఫీలింగ్ తోటే అవునాను, ఈ మూడు అక్షరాలు అవునా అను, అవునమ్మా నాకు మస్తు బాధ అవుతుంది అంటాడు. ఆ తర్వాత వాడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, ఈసారి అట్లా కాదమ్మా నేను మస్తు కష్టపడతా అది ఇది చేస్తా అంటే, ఈ రియలైజేషన్ నేను రోజు పదిళ్ళు చెప్పినా కదా అప్పుడు అయ్యేది ఉండే అని సొల్లు కొట్టకు, మళ్ళీ టార్చర్ పెట్టకండి. అవునాను నేను రియలైజ్ అయినా నేను ఇట్లా చేస్తా అంటే అవునాను సరే అను. ఒకవేళ నీ చైల్డ్ అడిగింది అనుకో, అమ్మ నాకు అట్లా చదవాలని లేదు బట్ అట్లా చదవకపోతే నాకు మార్కులు రావట్లేదు ఏం చేయను అర్థమవుతలేదు అంటే చాట భారతం ఎక్స్ప్లెనేషన్ ఇయ్యకు. సింపుల్ ఏం అడగాల, గెస్. నాకు అట్లా ఐదు గంటలకు చదవబుద్ధి లేదు, అట్లా నుంచి చదవకపోతే నాకు మార్కులు వస్తలేవు, నాకు బాధ అవుతుంది, ఏం చేయను అర్థమవుతలేదు అడిగిండు అనుకో కొడుకు, ఏం చేస్తావు, ఏం చెప్తావు?
ఏం చేయాలనుకుంటున్నావు?
ఎక్సలెంట్ క్వశ్చన్ కొట్టు. ఏం చేద్దాం అనుకుంటున్నా మళ్ళీ అడుగు, వాడికి రావట్లేదని చెప్పిండు వాడు, బట్ స్టిల్ నువ్వు అడుగు. ఆ హోప్ ఆ కాన్ఫిడెన్స్ నీకు వాడి మీద ఉండాలా. వాడికి ఒక ఐడియా రావచ్చు, వాడు ఏదో చెప్పొచ్చు, అమ్మ నేను ట్యూషన్ పోతాను, లేకుంటే అటు పోతాను ఇటు పోతాను, ఐదు గంటలకు ఆరు గంటలకు లేస్తాను, నేను టీచర్ చెప్పిన క్లాసెస్ ఎక్కువ వింటే లేకుంటే నోట్స్ రాస్తాను, ఏదో చెప్తాను. అప్పటి కూడా నాకు ఏమో తెలియట్లేదంటే మనం ఇద్దరం కలిసి ఒక ప్లాన్ ఆలోచించుకుందాం రా, దీన్ని ఎట్లా ఒకసారి వర్కౌట్ చేద్దాము అని అను. అంటే treat your kid as a as your teammate, give him respect. నువ్వు చాటపాడతాం క్లాసులు వీకకు, అసలు అసలు అవసరమే లేదు. So treat your child with respect, treat your child as your teammate and give him some freedom. దీని గురించి ఆలోచిద్దాం రా, రేపు మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చినాం అనుకోరా, వాడికి అదే తిరుగుతుంటుంది, అమ్మకి ఏం చెప్పాలి అమ్మకి ఏం చెప్పాలి, సబ్ కాన్షియస్ ఒక ఫీల్ తోటి. మళ్ళీ ఈ డిసిప్లిన్ రూల్ మా అమ్మ ఎక్స్పెక్టేషన్స్ చేస్తుందని కాదు. రేపన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా నాకు ఏం అర్థం కాలేదమ్మా అంటే నీ బొందరా, నీకు ఏం అర్థమవుతుందిరా, ఉత్తగ్గా నువ్వు చెడగొట్టినావు, నీకు ముందు నుంచి చూస్తే నీకు ఏం అర్థం కాదు అంటావా? అంటావా?
అనను అనను అనను.
గట్టిగా చెప్పు అంటావా? అంటావా?
అనం.
సరేరా భయ్, నాకు వచ్చిన ఐడియా నీకు ఏదైనా అనిపిస్తే చెప్పు, లేకపోతే ఇంకొక రోజు టైం తీసుకుందాం, ఒక వారం టైం తీసుకుందాం, లేకుంటే టీచర్ దగ్గర పోదాం, ఫ్రెండ్లీగా కూర్చోబెట్టి అడుగుదాం. అంటే ఏదైనా ఒకటి give some space to your child, let him think over. ఇప్పుడు forty fifty sixty seventy years career ఉంది బై ఈ రోజు నుంచి, నువ్వు four days five days time తీసుకోకపోతే ఎట్లా బై? ఒక టూర్ పోదామంటేనే పైసలు ఎంత, ఏ dates, summer season winter season ఎక్కడ పోవాలని మనం ఇంత ఆలోచిస్తాం, ప్లాన్ చేస్తాం. వారం పది రోజులు ఏ ఫ్లైట్ టికెట్ ఎక్కడ, ఓలానా గీలానా ఏదో ఒకటి చెప్తాం కదా, ఊబరా. దీన్ని కూడా కొంచెం టైం ఇద్దాం. ఇంకా కొన్ని టాపిక్స్ చూడు. You are not a movie maker చెప్పిన అసలు మూవీ మేకర్ లాగా నువ్వు ట్రీట్ చేయకు. You are not a director, is not an artist. మీ ఆయన అంటే వాళ్ళ నాన్న ప్రొడ్యూసరా, ఆడ పైసలు సంపాదిస్తే నువ్వు వీడిని డైరెక్ట్ చేస్తే వీడు నీకు తగ్గట్టు ఉండన్న, ఆడు బొంద, ఆడు చచ్చిపోతాడు, మానసికంగా వాడిని చంపుతావు నువ్వు. Let him face natural consequence. ఇంకొకటి చూడు, చాలామంది పేరెంట్స్ చేసే పొరపాటు ఏంటంటే వాడు ఒక చిన్నగా బాధపడంగానే, చిన్నగా తప్పు చేయగానే వెంటనే దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నిస్తారు. Let him face the consequences. వాడు ఒక రెండు రోజులు పోలేదనుకో, స్కూల్కి వచ్చి చెప్తావు నువ్వు, మేడం వాడికి ఏదో జ్వరం వచ్చింది, బయలు పెట్టింది, దొడ్డికి పెట్టింది, మోషన్స్ అయినా అని చెప్తా దరిద్రంగా. ఆ రెండు రోజులు కావాలని పోకపోతే పోకపోను పోయి పోయినాక వాడే ఫేస్ చేస్తారు కదా పనిష్మెంట్. కానీ ఇది ఒకటి టాపిక్ అయితే స్కూల్ రెఫ్యూజల్ అనేది వేరే ఉంటుంది. వారం పది రోజులు పోకపోతే వాడికి ఎప్పటికీ పోబుద్ది కదా, వాడు పోయే అవకాశాలు తక్కువ, అది డిఫరెంట్ థింగ్. ఎప్పుడో ఒక రోజు పోలేదు పోకపోను, ఎప్పుడో ఒక ఎగ్జామ్ ప్రిపేర్ కాలే, మార్కులు తక్కువ వచ్చినాయి, టీచర్ ఫోన్ చేసింది అనుకో, సార్ ఇట్లా మీ వాడు మొత్తం చెడిపోతున్నాడు సార్, మార్కులు మొత్తం తక్కువ వస్తున్నాయి అంటే వాడు హ్యాపీ కిడ్ అమ్మా, is happy అని చెప్పే తండ్రి వంద కోట్లలో ఎంతమంది ఉంటారని నీకు గెస్రా?
ఒక్కడు కూడా ఉండాలి.
నా కొడుకు హ్యాపీ కిడ్ మేడం, వాడికి నచ్చినట్టు వాడు బతుకుతున్నాడు, మార్కులు తక్కువ వస్తాయని పట్టించుకొని మీరు కూడా దేకకుండి మీకు తెలిసిన నాలెడ్జ్ చెప్పండి, మీరు హ్యాపీగా ఉండండి ఫస్ట్, నా కొడుకు హ్యాపీగా ఉండండి, నేను కూడా హ్యాపీగా ఉన్నాను చెప్పు. చెంప చెల్లుమని టీచర్ కనిపిస్తుంది. ఇక్కడ టీచర్ గురించి తప్పని కాదు, she is being responsible and she is bringing to your notice. But utmost important thing is your child should be happy. ఆ హ్యాపీనెస్కి మార్కులు గిర్కులు క్రైటీరియా కానే కాదు. ఇప్పుడు ఒక డాక్టర్గా పేషెంట్లు వస్తేనే హ్యాపీ అని నేను అనుకున్నాను అనుకో, ఒక టీచర్గా నా స్టూడెంట్స్ అందరూ పాస్ అయితేనే హ్యాపీ అన్నా అనుకో, అది ఎప్పటికి కుదురుతుంది భయ్? ఇప్పుడు నువ్వు ఒక టీచర్గా నీ స్టూడెంట్స్ అందరూ పాస్ అయితేనే హ్యాపీ అనుకుంటే సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన రోజు నిజంగానే పాస్ అయినా అనుకుందాం అందరూ, ఎన్ని రోజులు హ్యాపీ ఉంటుందా నీకు? రెండు రోజులు, మూడు రోజులు, వారం.
రెండు
తర్వాత నీ పనులు నువ్వు ఉంటావు, సమ్మర్ హాలిడేస్ అయిపోతాయి, మళ్ళీ ఒక క్లాస్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఒక ఎక్కడ పేరు ఇప్పుడు అమ్మ లాస్ట్ టైం అందరు పాస్ అయినరా బాబు, ఈసారి పాస్ కాకపోతే రిజల్ట్ పోతుంది అని చెప్పి నువ్వు ఇంకా స్ట్రెయిన్ ఎక్కువ తీసుకుంటావు. అంటే ఆ రెండు మూడు రోజులు పడ్డ హ్యాపీనెస్ కంటే డబల్ ట్రిపుల్ స్ట్రెయిన్ ఎక్కువ పడుతుంది నీకు, అవునా కదా? ఇంకొకటి, నా కొడుకు మ్యాథ్స్ మంచిగా చేస్తాడు సార్, కానీ పర్ఫెక్ట్ కాదు మ్యాథ్స్లో, డయాగ్రామ్స్ మస్తు గీస్తాడు కానీ పర్ఫెక్ట్ కాదు. నీ బొంద పర్ఫెక్షన్ అనే మాట తీసేసి నీ జీవితానికి తీసే దరిద్రం. పర్ఫెక్షన్ అంటే it's a learning process, never ending process. ఎవడు ఎలా పర్ఫెక్ట్ కాదు. ఇప్పుడు డ్రైవింగ్లో ప్రపంచంలో ఎవడు పర్ఫెక్ట్ ఒక్కడు చూపిరా, వాడికి ఎదురుగా నేను పోయి కొట్టినా అనుకో, వాడు ఎట్లా తప్పించుకుంటే గాళ్ళకి ఎగిరిపాటు వెళ్ళిపోతాడు. రాంగ్ రూట్లో నేను పోయి కొడితే అంటే రాంగ్ రూట్లో ఎందుకు పోతున్నట్టు పోయేటోళ్ళు పోతారు కదా. డాక్టర్గా ఎవరు ఈ ప్రపంచంలో పర్ఫెక్ట్ చెప్పు? ఒక్క కేసులో కూడా ఒక ఎంఎం లేకుండా బ్లడ్ ఒక్క ఎంఎల్ డ్రా ఎక్కువ కాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారా?
ఉండరు.
క్రికెట్లో ఎవరు పర్ఫెక్ట్? సచిన్ గాడ్ అంటారు. ఏం గాడ్? ఎన్నిసార్లు డక్అవుట్ అయ్యిండ్రా? ఇన్నిసార్లు డక్అవుట్ అయ్యిండు. తోపు సచిన్ తోపు, నేను సచిన్ నెగిటివ్ అనట్లేదు, కానీ అరే it's not about perfection, it's about your enthusiasm, it's about your happiness, it's about your fun. Go on. Perfection అనేది మెల్లగా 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 it's a process, it it's not a single step. ఇది ఇట్లా చేస్తే ఇక్కడ చేస్తే పర్ఫెక్టా కానే కాదు కదా. Don't ever think about perfection. వాడు ఈరోజు పర్ఫార్మెన్స్ ఇంత ఉంది, రేపు పర్ఫార్మెన్స్ పెరుగుతుందా అని కూడా ఆలోచించకు. నేను అంటున్నా, వాడు ఈరోజు ఇంత హ్యాపీ ఉన్నాడు, రేపు ఇంకా ఎక్కువ హ్యాపీ ఉన్నాడా లేడా అనేది మాత్రమే ఆలోచించు. అర్థమైందా? అంటే వాడు హ్యాపీనెస్ అనేది పెరుగుతూ పెరుగుతుంటే వాడు పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అర్థమైందా? లాస్ట్ టూ టాపిక్స్ చూడు. లవ్ your child యార్. If you want your child to be discipline, first love your child. నిన్న వీడియో కూడా చెప్పిన, loving your child is respecting your child, respecting your child is giving freedom to the child.
Loving your
ఆ పిన్ను కొంచెం మంచిగా చేయరా. సో ఇక్కడ పాయింట్ విను, loving your child is respecting your child, respecting your child is giving freedom to your child. So ఇక్కడ లవింగ్ your child అన్నాం కదా, అంటే దాని మీనింగ్ ఏంటంటే respect your child. Respect your child అంటే good morning madam, good morning Siri, good morning తిత్తినాని, good morning బాగున్నారు, ఈ ఈ రెస్పెక్ట్ కాదు, ఈ దిక్కుమాల రెస్పెక్ట్ కానే కాదు.
First giving loving your child is respecting your child కదా. రెస్పెక్ట్ your child అంటే ఏంటంటే giving freedom to your child. నువ్వు ఏదైనా చేయబోయి నేను నీతో ఉంటా, ఆ మాటను అనడానికి ఫస్ట్ ధైర్యం తెచ్చుకో. అనగానే మళ్ళీ వాడు చెడిపోతాడు కదా సార్, పానీపూరి బండి దగ్గర తిరుగుతాడు, గప్చు బండి దగ్గర తిరుగుతాడు, గాలి తిరుగుతాడు, టైర్లో గాలి కొట్టుకుంటూ బతుకుతాడు, వాడు హ్యాపీగా బతుకుతాడు, వాడు నీకంటే ఎక్కువ సక్సెస్ఫుల్ ఉన్నట్టే. నువ్వు గవర్నమెంట్ జాబ్ ఉండొచ్చు, ప్రిన్సిపల్ ఉండొచ్చు, డాక్టర్ ఉండొచ్చు, యాక్టర్ ఉండొచ్చు, కలెక్టర్ ఉండొచ్చు, అడ్వకేట్ ఉండొచ్చు, దొంగ ఉండొచ్చు, పోలీసు ఉండొచ్చు. If you are happy your life is successful. ఒకటే ఒకటి రూల్ ఏంటంటే నువ్వు బాధపడద్దు, పది మందికి బాధ పెట్టద్దు, ఎథికల్గా, మోరల్గా, సోషల్గా, సైకలాజికల్గా అన్ని తగ్గట్టుగా ఉంటే చాలు. And last important point is empathize with your child. అంటే వాడు బాధపడుతుండు అనుకో, వాడు తప్పు చేసే బాధపడుతుండు. అంటే స్కూల్కి లేట్ పోయిండు, వాడు లేవక టైంకి వాడు స్కూల్కి లేట్ పోయిండు, టీచర్ తిట్టిండు, వాడు ఒకలాగా డల్లుగా వచ్చేసిండు, లేకుంటే టీచర్ స్కూల్ నుంచి పంపించేసింది నైన్ ఓ క్లాక్కి, వాడు వచ్చి ఇట్లా డల్లు కూర్చున్నాడు. పడ్డదా మంచిగా పంగనామాలు పెట్టిందా టీచర్, తిట్టిందా కొట్టిందంటే కొంచెం తిట్టింది, స్కూల్ నుంచి పంపించి ఓ రెండు దెబ్బలు కొట్టేది ఉంటే నీకు బుద్ధి వస్తుంది. నువ్వు తల్లివి అవే రాక్షసివి, నీ అవ్వా నువ్వు రాక్షసివి, బండ గలీజ్ రాక్షసివి. బాధ అవుతుందారా నాన్న, ఒక్క మాటను, మస్తు బాధలో ఉన్నట్టున్నావు కదరా అని ఒక్క మాటను, ఒక్కటే ఒక మాట, మస్తు బాధ అవుతుందారా అను, అవునమ్మా మస్తు బాధ అవుతుంది, ఇట్లా లేట్ పోయినా అందరి ముందు ఇజ్జత్ పోయినా అన్నారు కదా, అవునాను, అవునమ్మా నేను రేపటి నుంచి ఇట్లా కాదు తొందర పోతా అంటే అవును సరే అను, అంతే. Love your child by respecting him, in turn by giving freedom to the child. So ఫైనల్గా డిసిప్లిన్ అంటే శారీరకంగా ఫిజికల్గా వాడి బిహేవియర్ పరంగా ఏమున్నదనేది కానే కాదు, మానసికంగా is he interested in doing that activity అనేది నువ్వు చూసుకుంటూ వాడికి కొంచెం దగ్గరుండి న్యూట్రల్గా ఉండి జస్ట్ వాడికి ఎప్పుడైనా కావాలన్నప్పుడు నేను ఉన్నారా నీ గురించి, ఏ ఎంజాయ్ చేయరా నాన్న సిక్స్ థర్టీకి రమ్మన్నావు కానీ సెవెన్ అయిందంటే ఏ సెవెన్ థర్టీకి రా రేపటి నుంచి ఏమైంది వచ్చినాక నీ ఇష్టం ఉన్నది చేసుకోరా పోయి హ్యాపీగా ఉండు. నేనైతే నా పాపకి ఒక్కటే చెప్తాను, have fun, have fun, life long have fun. ఇట్లా have fun అంటే ఇక సినిమాలో పోతున్నావు, దుంకుతున్నావు, డీజే పాటలు పెట్టుకుంటున్నావు కదా, అది చదువుకుంటూ కూడా have fun, she'll have fun. అది తినుకుంటూ have fun, పడుకొని కూడా have fun, she'll be having fun for life time. నా వీడియోస్ ఆల్రెడీ నచ్చుతున్నాయి, చూస్తున్నారు. నేను Dr AVS సైకియాట్రిస్ట్, parenting మీద నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. ఈ సెషన్ లైవ్గా వినడానికి నా వైఫే ప్రత్యక్షంగా వచ్చింది. ఒకసారి ఇట్రా. సరే తను రాలేదు, ఇక్కడ జనాలు వేరే వాళ్ళు ఉన్నారు. ఒకసారి జస్ట్ ఇట్లా చేతన చూపి నాకు అక్కడ నుంచి. Right, love you. And first love your wife or love your husband, love your kid, then everything will be happy. Right, signing off, bye.